నమస్కారం, బాపనపల్లి శారీస్ Bapatla. ఇప్పుడు ఒక న్యూ ఐటమ్ ఒకటి ఇంట్రొడ్యూస్ చేయబోతున్నాను మీకు. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ఇంపోర్టెడ్ కాటన్ ఇది.
ఓకే.
ఇంపోర్టెడ్ కాటన్ ఇది. Sequence with sequence with digital అంటారు దీన్ని. Print digital
ఆహా! digital print sequence వస్తది.
సీక్వెన్స్ వస్తుంది ఫ్యాబ్రిక్ ఇది.
ఓకే. ఆ! లైక్ బ్లౌజ్ పీసెస్‌కి, డ్రెసెస్‌కి.
ఇది బ్లౌజ్ మనకు వస్తుంది. ఇప్పుడు సపోజ్ శారీ, ఇది శారీ ప్లెయిన్ శారీ ఉంది. ఈ ప్లెయిన్ శారీకి మనం ఇలా బ్లౌజ్ సెట్ చేసుకోవచ్చు, చేసుకోవచ్చు.
పేరప్ చేసుకోవచ్చు.
ఇది యాక్చువల్గా ఇప్పుడు బయట మీకు దీంతో పాటు అవుట్లైన్ వర్క్ వస్తుంది, కర్దానా వర్క్ వస్తుంది, అన్నీ వస్తున్నాయి. ఇది అలా కాకుండా sequence, only sequence with digital.
హుహుహు. Okay.
ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ఇంపోర్టెడ్ ఐటమ్.
హుహు.
దీనికి వచ్చి మనం బయట వచ్చేసరికి 600 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు.
ఆహా!
మనం ఈరోజు 250 రూపీస్ ఇస్తున్నాం.
250 rupees Per metre.
250. ఇది మల్టీపర్పస్, ఎట్లా బ్లౌజ్ కానీ వాడుకోవచ్చు, లేదా టాప్స్ కుర్తాస్ టాప్స్ కుట్టించుకోవచ్చు, లేదా లాంగ్ ఫ్రాక్ కుట్టించుకోవచ్చు.
ఆ! డ్రెసెస్‌కి. ఓకే.
మల్టీపర్పస్ అన్నమాట.
హుహు.
దీనిలో వచ్చేసరికి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఇవి.
ఓకే.
ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్ ఒకటే, సింగిల్స్ వస్తాయి అన్నమాట.
ఆ!
ఒక్కొక్క సింగిల్ కలర్, సింగిల్ డిజైన్, ఇవన్నీ డిఫరెంట్ టేస్ట్ వస్తాయి.
డిజైన్స్ మారుతూ ఉంటాయి. ఓకే.
ఇవన్నీ
నైస్.
బ్లౌజ్ పనికి వస్తుంది, టాప్స్ పనికి వస్తాయి, డ్రెస్సెస్ అన్నిటికీ మల్టీపర్పస్ అన్నమాట.
ఆ!
ఇవన్నీ
ఓకే. కస్టమైజేషన్‌కి కంప్లీట్ మీకు దేనికైనా యూజ్ చేసుకోవచ్చండి. పర్ మీటర్ వచ్చేసరికి ఓన్లీ 250 రూపీస్ మాత్రమే ఉంటుంది.
250 వస్తుంది. మీకు ఎన్ని మీటర్స్ కావాలి ఇస్తారు అయితే దీంట్లో 2 మీటర్స్ కావాలి ఇస్తారు, 5 మీటర్స్ కావాలి ఇస్తారు.
ఓకే.
అంటే ఇప్పుడు సపోజ్ లాంగ్ ఫ్రాక్ అనుకోండి, లాంగ్ ఫ్రాక్ కానీ లేకపోతే లాంగ్ కాన్సెప్ట్ 5 మీటర్స్ కావాలి, అలానే ఇస్తారు.
హ్మ్. హ్మ్.
6 మీటర్స్ కావాలి ఇస్తారు, 1 మీటర్ కావాలి ఇస్తారు. అయితే ఇంకొకటి మినిమం ఛార్జ్ వచ్చేసరికి, షిప్పింగ్ ఛార్జ్ వచ్చేసరికి మినిమం 70 రూపీస్ ఛార్జ్ పడుతుంది.
ఓకే. ఓకే. 70 అవును. మీరు 1 మీటర్ తీసుకున్నా అదే అవుతుంది. లేదు ఒక 4, 5 బ్లౌజెస్ పీసెస్ కలిపి తీసుకున్నా కూడా అదే అవుతుంది మీకు.
అదే అవుతుంది.
ఓకే. డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ అండి.
ఇవన్నీ డిఫరెంట్ టేస్ట్, కొత్తది న్యూ ఐటమ్ అనమాట. మార్కెట్లో కొత్త ఐటమ్ ఇది, ప్రస్తుతం ట్రెండ్ నడుస్తున్న ఐటమ్ ఇది.
ఓకే. ఆ! అవును. ఇప్పుడు ప్రైస్ అయితే హోల్‌సేల్ ప్రైస్ అండి.
హోల్సేల్ ప్రైస్ వస్తుంది.
ఓకే.
డిఫరెంట్ టేస్ట్స్, చాలా క్లాసికల్ ఉంటుంది.
నైస్. ఓకే.
ఇవన్నీ డ్రెస్సెస్కి బాగుంటాయి, ఇవి డ్రెస్సెస్కి బాగా లుక్ ఉంటుంది అనమాట.
హ్మ్.
టాప్స్కి కానీ
అవును.
టోటల్ ఎంత సీక్వెన్స్ థిక్నెస్ వస్తుంది, క్వాలిటీ కూడా థిక్నెస్ వస్తుంది.
హ్మ్. ఓకే. సో, మనకి ఇంక లైనింగ్ కూడా అవసరం లే బ్లౌజెస్‌కి అయితే.
లైన్ కలర్ అంటే ఒకటి స్కిన్ టచ్ చేస్తూ ఉంటే మాత్రం కాటన్ వేసుకోవడం బెటర్.
అవునవును.
ఇప్పుడు టాప్స్ కానీ కొన్ని టాప్స్ కానీ వాటికైతే అవసరం.
అలా అడ్జస్ట్ చేసి ఆ! అవసరం లేదు.
ఏక్ పాక్ వరకు అంటే యాక్చువల్గా ఏంటంటే ఇది ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి సీక్వెన్స్ రావడం వల్ల ఏంటంటే స్మూత్గానే ఉంటుంది, కానీ స్కిన్ టచ్ చేసినప్పుడు మాత్రం కాటన్ వాడడం బెటర్.
ఆ! ఆ! ఓకే. హ్మ్. మల్టీ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగున్నాయి కలర్స్ అయితే మాత్రం. మీకు పేస్టల్ కలర్స్ నుంచి డార్క్ షేడ్స్ వరకు ప్రతిదీ కూడా అవైలబిలిటీలో ఉండింది. సో ఈ కలెక్షన్లో మీకు ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ అలాగే మీకు ఎన్ని మీటర్స్ కావాలన్నా కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ ఐటమ్ అండి.
ఇప్పుడు ఇది చూపించేది ఇది ఇటాలియన్ క్రేప్ అండి. దీంట్లో మీకు ఈ వీడియోలో ఇటాలియన్ క్రేప్ ఒకటి, ఇటాలియన్ సాటిన్ ఒకటి, ఈ రెండు ఐటమ్స్ బ్రాండెడ్ అనమాట.
Italian crepe. ఓకే.
విశాల్ ఒకటి, సీమోర్ ఒకటి, ప్లస్ విచిత్ర అని చెప్పి కంపెనీ వస్తుంది.
ఓకే.
ఈ మూడు కంపెనీల ఫ్యాబ్రిక్స్ ఆఫర్లో ఉన్న ఐటమ్ చూపిస్తాను మీకు.
ఓకే.
ఇది వచ్చేసరికి సాటిన్ వచ్చేసరికి 999 వస్తుంది. అది ఇటాలియన్ క్రేప్ వచ్చేసరికి 899 వస్తుంది.
ఓకే.
జనరల్ క్రేప్ అయితే 499కి వస్తుంది.
499కి వస్తుంది.
జనరల్ క్రేప్ అంటే వెయిట్లెస్ క్రేప్, అది కూడా ఆఫర్లో ఉంటేనే. అది ఇంకా తక్కువలో వస్తే 300 కూడా వస్తుంది క్రేప్.
ఓకే. ఆహాహా!
అండ్ అది కొంచెం వెయిట్ ఉంటుంది.
ఓకే.
లైఫ్ అనేది వాటికి ప్రింట్స్ కూడా అంత దమ్ము ఉండవు. ఈ టేస్ట్ ఏంటంటే ప్రింట్స్ బాగుంటాయి, డిజైన్స్ బాగుంటాయి, రఫ్ యూజ్ వాష్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ప్లస్ డిజైనింగ్ మాత్రం చాలా డీసెంట్ లుక్ ఉంటుంది.
ఓకే.
బ్లౌజ్ వస్తుంది, ఇదేం డ్యామేజ్ కాదు, fresh piece.
Damage ఏం కాదు. ఓకే.
డిఫరెంట్ టేస్ట్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ వస్తాయి. మీరు కట్ కాదు, ఫుల్ శారీ ఇవన్నీ.
కట్ కూడా కాదు కదండి? కట్ ఫుల్ శారీ వస్తుంది.
ఇది మీరుగా మీకు కొనాలంటే విశాల్ కంపెనీ ఏదైనా సరే మీకు చూపించి 1500 నుంచి 2000 ఉంటాయి. ఇప్పుడు నేను సాటిన్ చూపించినా సరే, ఇటాలియన్ చూపించినా సరే 1500 నుంచి స్టార్టింగ్, బేసిక్ 1500 స్టార్ట్ అయ్యి 2000 దాకా ఉంటాయి.
ఓకే. ఓకే.
సీమర్ అయినా సరే, విశాల్ అయినా సరే, బేలా అయినా సరే, ఎనీ ఐటమ్
ఓకే. బట్ ఇది అయితే మీకు ఆఫర్ ప్రైస్ అండి.
ఇలా వస్తుంది. ఆఫర్ ప్రైస్ వస్తుంది.
ఇప్పుడు ఇది ఎలా అన్నారు సార్ ప్రైస్ ఎలా?
ఇది వచ్చేసరికి 899 అండి.
899.
899 విశాల్ కంపెనీ వాళ్ళది.
ఓకే.
సీమోర్ కానీ విశాల్ కానీ ఏదైనా సరే 899. అదే సాటిన్ అయితే కనుక దీంట్లో సెకండ్ ట్రిపుల్ సాటిన్ ఇస్తున్నాను.
ఓకే.
Satin 999, 999, 899, 999, 100 rupees తేడా వస్తుంది.
అది 7999. Okay. Okay. 999. Okay. Nice. Nice.
ఇవన్నీ ఏంటంటే ఫ్యాబ్రిక్ డిజైనింగ్ పరంగా నెంబర్ వన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. క్వాలిటీ కానీ డిజైన్ హైలైట్ అనమాట. Full weightless sari, weightless వస్తుంది.
Okay.
దీంట్లో కూడా ఆల్ ఓవర్ డిజైన్స్ వస్తే మీరు కస్టమైజ్ చేసుకోవచ్చు. ఇలాంటి ఫుల్ ఇదో Taste వస్తుంది.
Okay.
ఈ
Next dark mustard yellow colour combination.
Blouse వస్తుంది, విత్ బ్లౌజ్ కంపల్సరీ వస్తుంది.
ఓకే. పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ అనేది కూడా కంపల్సరీ ఉంటుందండి.
ఈ సీమోర్ అంటే ఇది ఇలా ఉంటుంది. సీమోర్ అనేది
ఆహా! ఓకే. లోగో అండి.
ఇది సీమోర్ లోగో,
ఓకే.
సీమోర్ అంటారు. విశాల్ ఉంటుంది, సీమోర్ ఉంటుంది, బేలా ఉంటుంది దీంట్లో.
ఓకే. మరొక dark colour combination. Okay. Blouse ఇలా.
ఇది బ్లౌజ్, ఇది పళ్ళు పట్టు చీరలు వస్తుంది. సెల్ఫ్ డిజైన్ వస్తుంది మనకి. దీంట్లో చూడడానికి కనబడుతుంది కానీ సెల్ఫ్ డిజైన్ వస్తుంది.
ఓకే. అండ్ మరొక different colour combination, light orange colour combination వస్తుంది.
నేను ఇప్పుడు మీరు చూపించే ఐటమ్స్ కూడా క్రేప్, జనరల్ క్రేప్లో రావు. మామూలు ఆర్డినరీ క్రేప్లో ఇంత టేస్ట్ రాదు, ఇంత బ్రాడ్ డిజైన్స్ రావు. చాలా క్లాసికల్ టేస్ట్ వస్తుంది.
నెక్స్ట్ డిజైన్. ఓకే.
ఇది కూడా సీమోర్ అండి,
ఆహా! మరొక బ్యూటిఫుల్ కలర్.
సేమ్ సీమోర్. ఇది కూడా
ఓకే.
డిజిటల్ వస్తుంది మనకి, చాలా క్లాసికల్ టేస్ట్ వస్తుంది.
పళ్ళు పాటు ఇలా వస్తుంది.
ఆహా! డిజిటల్ ప్రింట్‌తో పళ్ళు పార్ట్.
బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ సెల్ఫ్ డిజైన్ ఇస్తారు.
ఓకే.
ఆఫీసెస్ మాత్రం చాలా బాగుంటుంది, చాలా క్లాసికల్ టేస్ట్ వస్తుంది.
హ్మ్. మరొక బ్యూటిఫుల్ కలర్ అండి.
ఆఫీస్ పరంగా చాలా బాగుంటుంది టేస్ట్.
Nice. Leafy pattern design.
ఎలా వస్తుంది,
ఓకే. నెక్స్ట్ మంచి ఓకే.
ఇది ఇలా వస్తుంది.
Lavender shade. మరొక డిఫరెంట్ డిజైన్ అండి. బ్లౌజ్ ఇలా వస్తదన్నమాట.
బ్లౌజ్ ఎలా వస్తుంది.
ఓకే.
ఇంకేదైనా సరే మ్యాక్సిమం లోగా ఉంటాయి, ప్రతిదీ లోగో చూపించడం కష్టం, కానీ లోగోలు ఉంటాయి.
హ్మ్. ఓకే. ఆ! కష్టం. సో, బట్ మీకైతే ఆ బ్రాండెడ్‌లో ఉంటాయని చెప్పేసి శారీస్ చెప్తున్నాము.
మొత్తం 3 కంపెనీలు మాత్రం మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాం మనం.
ఓకే.
జనరల్ క్రేప్ అయితే మీకు 499కి ఇస్తాం మనం.
హ్మ్.
ఇది సిమోర్ అండి.
ఓకే.
శారీ ఇది పళ్ళు పాటు ఇలా వస్తుంది, శారీ ఇట్లా వస్తుంది, చీర ఇట్లా వస్తుంది.
ఆల్ ఓవర్ శారీ ఇలా. హుహు. హుహుహు.
టోటల్ డిఫరెంట్ టేస్ట్ అనమాట.
నైస్.
ఇది blouse
Nice. Blouse. So, ప్రతి డిజైన్ హైలైట్ అండి నిజంగా.
extra క్రేప్లో అలా క్రేప్లో సామాన్యంగా అలా డిజైన్స్ రావు. జనరల్గా మీకు ఇటాలియన్ వచ్చేసరికి వస్తుంది, కానీ మామూలు క్రేప్లో ఎంత క్వాలిటీ కానీ ఎంత డిజైనింగ్ కానీ రాదు.
హ్మ్. ఓకే. ఆహా!
లాస్ట్ టైం అప్పుడు ఒక నియర్లీ ఒక 6 మంత్స్ బ్యాక్ మేము క్రేప్ చూపించాం, వెయిట్లెస్ క్రేప్ 499.
అవును. అవును. బట్ వాటికి వీటికి క్వాలిటీ చాలా తేడా వస్తదండి.
ఆ టేస్ట్ చాలా తేడా ఉంటుంది, చాలా తేడా ఉంటుంది.
Mango pattern design. Okay.
Blouse ఇది వస్తుంది
బ్లౌజ్ ఇలా మార్బుల్ డిజైన్.
సేమ్ ఇది టేస్ట్లో. శారీ వచ్చేసరికి ఇలా పళ్ళు పాటు ఇది పౌచింగ్లో వస్తుంది.
ఓకే. నైస్.
ఇది సీమోర్ అండి, సీమోర్ కంపెనీ వాళ్ళది.
ఆహాహా!
స్టాంప్ కూడా ఉంది లోపల.
ఓకే. మరొక డిఫరెంట్ డిజైన్. నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చాయి చూడండి. బంచెస్ అయితే మాత్రం. కలర్ కూడా బాగుంది అసలు. ఓకే.
ఇది మీకు ఇచ్చే క్రేప్స్లో డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. షైనింగ్ ఉంటే షైనింగ్ లేకుండా ఉంటాయి. ఇది Shining without shining, Fabric కూడా అర్థం కాదు.
హ్మ్. okay.
ఇది మన ఈక్వల్ కాశ్మీర్ సిల్క్ ఎలా ఉంటుంది అలా ఉంటుంది. ఈక్వల్ మన కాశ్మీర్ సిల్క్ వచ్చేసరికి నేను 5000 అబౌవ్ ఉంది ఈరోజు శారీ.
హ్మ్. ఆ!
ఆ టేస్ట్ ఉంటుంది చూడడానికి, సేమ్ అలా టేస్ట్ వస్తుంది.
అలా ఉంటుంది.
ఫీల్ ఏంటంటే డల్ ఫినిషింగ్ వస్తుంది,
ఆ! ఓకే.
అలా వస్తుంది. పళ్ళు పాటు ఇలా వస్తుంది.
నైస్. నైస్. బ్యూటిఫుల్ అండి ఈ శారీ అయితే మాత్రం.
మరొక డిఫరెంట్ డిజైన్.
శారీ మొత్తం వస్తుంది.
ఓకే.
యాక్చువల్గా ఏంటంటే వీటిలో పళ్ళుకి అనేది స్పెషలైజ్ చేయరు. ఎందుకు చేయాలంటే
రన్నింగ్ పళ్ళు టైప్లో వస్తుంది.
నార్త్ సైడ్ వచ్చేసరికి కుడిపోటు వేస్తారు.
ఓకే ఓకే.
ఇప్పుడు ఈ మనకి కొన్ని ఏరియా సౌత్ సైడ్ వచ్చేసరికి పెద్దవాళ్ళు కట్టుకుంటే హ్యాండ్లూమ్స్ కడతారు.
అవును.
ఇప్పుడు రాజస్థాన్ కానీ అటు యూపీ కానీ సిల్క్ శారీస్ వాడతారు పెద్దవాళ్ళు.
ఆహాహా!
కుడిపాడు వాడతారు ఎక్కువ.
ఓకే. ఓకే.
జైన్స్ వీళ్ళంతా కుడిపాడు వాడతారు.
హ్మ్.
అందువల్ల ఎక్కువ లైక్ చేసేది వాళ్ళు ఈ వర్క్ లైక్ చేయరు.
ఆ!
ఒక పార్టీ వేర్ మాత్రం వాళ్ళు వర్క్ లైక్ చేస్తారు.
ఓకే.
విడిగా ఎంత కాస్ట్లీ అయినా సరే ఇలాంటి ప్రింట్సే వాడతారు.
ఓకే.
దానివల్ల ఏంటంటే ఎక్కువ సేల్ ఉంటుంది అటుపక్క, ఇటువైపు కంటే.
హుహుహు.
ప్లస్ ఇక్కడ మనకి హైదరాబాద్ కూడా మంచి సేల్ ఉంటుంది.
ఓకే.
ఇది మీరు ఫ్రీ మెయింటెనెన్స్ అన్నమాట. అసలు మెయింటెనెన్స్ కూడా చేయాల్సిన అవసరం లేదు దీనికి.
నైస్. నైస్.
మన స్టార్చ్ పెట్ట, ఇప్పుడు కాటన్ అనేది స్టార్చ్ పెట్టాలి.
ఓకే.
ఇది విత్ ఇన్ 5 మినిట్స్లో ఆరిపోతుంది. వర్షంలో తడిసినా సరే 5 నిమిషాల్లో ఆరిపోతుంది.
హ్మ్. అవును. అసలు అదొక అడ్వాంటేజ్ గూడా. బట్టలు ఆరలేదే అన్న టెన్షన్ గూడా ఉండదండి.
ఇది పళ్ళు
లతల డిజైన్. ఓకే.
సేమ్, ఇది కూడా సీమర్ అండి.
హుహు.
ఇది డిఫరెంట్ టేస్ట్,
మరొక డిఫరెంట్ డిజైన్.
చాలా క్లాస్గా ఉంటుంది. డిజైన్స్ కూడా చాలా క్లాస్గా ఉంటుంది.
నైస్. నైస్.
ఇది ఏంటంటే ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే క్రేప్ వల్ల ఏంటంటే లావుగా కొంచెం లావు ఉన్న వాళ్ళు కూడా సన్నగా కనబడతారు.
అవునవును.
అదే స్పెషల్ దీంట్లో.
సో, వర్కింగ్ వుమెన్స్‌కి అయితే మాత్రం డైలీ వేర్ పర్పస్‌కి చక్కగా మీరు ఫుల్ వాషబుల్ అండి. మీరు ఎన్ని ఉతుకులు వేసినా గూడా అసలు డల్ అనేది అవ్వదే అవ్వదనమాట. మీకు బోర్ కొట్టి పక్కన పెట్టేయాల్సింది శారీ అయితే మాత్రం. అంతా బావుంటుంది. ఇలా మనకు బ్లౌజ్ వస్తది. ఓకే. నైస్.
ఏంటంటే ప్రింట్స్ వెరైటీగా ఉంటాయి జనరల్గా, డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది.
హ్మ్.
ఇది ప్యూర్, ఇదే ప్యూర్ వస్తే మన దగ్గర వచ్చేసరికి 5000 ఉంది కాశ్మీర్ సిల్క్,
హ్మ్. ఆ టైప్‌లో వస్తది మనకు.
ఆ టేస్ట్లో వస్తుంది.
యెల్లో కలర్ అండి.
బ్లౌజ్ వచ్చేసరికి లెమన్ ఎలా వస్తుంది, శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది.
ఓకే. ఓకే.
ఇది కూడా సీమర్ అండి.
హుహు. మరొక డిఫరెంట్ ప్యాటర్న్. నైస్.
బ్లౌజ్ వస్తే ఇలా వస్తుంది,
హుహు.
Geometric style.
Okay. Okay. హ్మ్. బ్లాక్.
బ్లౌజ్ ఇది వస్తుంది,
హ్మ్.
శారీలో వస్తుంది. ఇది పళ్ళు పాటు
ఓకే. పళ్ళు.
సేమ్ అండి,
ఓకే. నెక్స్ట్ మరొక డిఫరెంట్ డిజైన్.
డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, న్యూ టేస్ట్ వస్తుంది.
హ్మ్.
పళ్ళు పాటు ఇది. శారీ ఎలా వచ్చేస్తుంది.
ఓకే, మరొక లైట్ కలర్ కాంబినేషన్. ఓకే.
అంటే మనం ఏంటంటే అన్నీ రెగ్యులర్గా కొంచెం పార్టీ వేర్ చూపిస్తున్నాము ఇప్పటివరకు. అందువల్ల కొంతమంది క్యాజువల్స్లో కావాలని చెప్పి అడుగుతున్నారు.
ఓకే.
అందులో మనం ఎవరు కాదు, ఇవి రెగ్యులర్ సేల్ ఉంటుంది మనకి.
అవును.
రెగ్యులర్ 365 సేల్ ఉంటుంది మనది.
జనరల్గా లాస్ట్ టైం ఏంటంటే వినాయక చవితి సందర్భంగా బిఫోర్ 1 మంత్ నుంచే మీకు అన్నీ కూడా పట్టు శారీసే ఎక్కువ చూపించుకుంటూ వచ్చామండి. హ్యాండ్లూమ్ అయినా పట్టు అయినా ఇలా ప్రతిదీ కూడా ఉంది. సార్ అన్నట్లుగా ఏంటంటే ఎప్పుడు అవే కాదు కదా, రెగ్యులర్గా తీసుకునేవి కూడా ఉంటుంటాయి కదా. సో మీరు పెట్టుబడి పర్పస్కి అయినా కానీ, మీరు రెగ్యులర్గా యూజ్ చేసేదానికి కానీ, ఇంకా దసరా వస్తుంది కాబట్టి ఎవరికైనా గిఫ్ట్గా ఇచ్చేదానికి అట్లా కూడా బాగుంటాయండి ఇవన్నీ కూడా. సో ఏదైతే శారీ మీకు నచ్చుతుందో నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీకు నచ్చినటువంటి శారీ పిక్ని పంపించి అవైలబిలిటీ ఉంది అని చెప్పిన వెంటనే పేమెంట్ని చేయొచ్చు. పేమెంట్ మీకు సేఫ్ అండ్ సెక్యూర్ అండి, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. పార్సిల్ మీ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారు. అందులో అయితే మాత్రం మీకు ఎలాంటి డౌటే అవసరం లేదనమాట. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, లైట్ కలర్ కాంబినేషన్లో. నైస్, సీమోర్లోనే ఉన్నాయి.
ఇప్పుడు మొత్తం సీమోర్ అండి, ఇవన్నీ సీమోర్. సీమోర్ అంటే పెద్ద కంపెనీ ఇవి.
ఓకే
ఇది చాలా క్లాసికల్గా ఉంటుంది. చీర ఎలా వస్తుంది, ఇది పళ్ళు పాటు.
ఓకే. మరొక సూపర్ కలర్.
దీంట్లోనే డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. కలర్స్ కొంచెం క్లాసీ కలర్స్ వస్తాయి.
ఓకే
ఇలా వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చేస్తుంది. ఇవన్నీ చాలా నైస్గా ఉంటుంది. డిజైన్ వెరైటీగా ఉంటుంది.
ఓకే.
మెయిన్ డిజైన్కి వాల్యూ. ఇది విపుల్ కంపెనీ ఉంటుందండి. విపుల్
విపుల్ కంపెనీ వస్తుంది. మరొక మంచి పేస్టల్ కలర్.
సీమోర్ ఇది.
ఓకే.
ఇది కూడా సీమోర్ వస్తుంది. శారీ మొత్తం ఇలానే వస్తుంది, డిజైన్ వస్తుంది. పళ్ళు పాటు వచ్చి ఇలా వస్తుంది.
ఓకే.
పళ్ళు పాటు ఇది. శారీ సింపుల్గా డీసెంట్ ఉంటుంది. ఇట్లా లుక్ వస్తుంది సెల్ఫ్.
ఓకే.
ఇది పళ్ళు పాటు. ఇది శారీలా వస్తుంది.
ఓకే.
ఇలా డిజైన్ వస్తుంది.
మరొక డార్క్ ప్యాటర్న్ అండి. పళ్ళు ఇలా వస్తుంది.
ఈ శారీ డిజైన్ అనేది, ఈ డిజైన్ మనం 400 రూపీస్లో చేయొచ్చు. క్వాలిటీ ఫీల్ రాదండి అది, ఆ క్వాలిటీ రాదు.
అవునవును. నైస్. సో వీటిలో డిజైన్స్ చూసారు కదా, అండ్ మరొక డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం.
ఇది విపుల్.
అండ్ మరొక డిజైన్ అండి. ఇవేమొస్తాయి సార్?
ఇది మీకు ఇందాక విచిత్రం అని చెప్పాను కదా, ఆ క్వాలిటీ డిజైన్స్ క్రేప్లో మీకు ఇంత డిజైనింగ్ ఎక్కడా రాదండి.
ఓకే. ఓకే.
దాని డిజైనింగ్ కానీ మోడలింగ్ కానీ చాలా క్లాస్గా ఉంటుంది.
ఓకే.
దీనిలో వచ్చి 4 కలర్స్ వస్తాయి. ఇప్పటివరకు మీకు సింగిల్ డిజైన్ చూపించాను. ఈ కంపెనీలో వచ్చి 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే. ఒకే డిజైన్లో 4 colours.
4 colour matching ఇలా వస్తుంది.
ఓకే. ప్యాటర్న్ అంతా సేమ్ ఉంటుంది, జస్ట్ కలర్స్ చేంజ్ అవుతూ ఉంటాయండి.
కలర్ చేంజ్ అవుతుంది. ఇది పీచ్ కలర్, ఇది పింక్ కలర్ వస్తుంది.
ఓకే.
ఇది ivory colour, light colour, ivory colour వస్తుంది.
ఆహా.
దీంట్లోనే ఇది ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది. పళ్ళు ఇది కింద బార్డర్ కలర్ ఏదంటే అదే బ్లౌజ్ వచ్చేస్తుంది. దీనిలో వచ్చి కలర్స్ వచ్చేసరికి ఇలా వస్తుంది.
ఓకే.
గ్రే కలర్ వస్తుంది, వైన్ కలర్ వస్తుంది, గ్రీన్,
నైస్.
Olive green.
మరొక డిజైన్.
దీనిలో స్పెషల్ టేస్ట్ వస్తుంది, చాలా క్లాసికల్ టేస్ట్ వస్తుంది. ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది.
ఓకే.
దీనిలో కలర్స్ వచ్చేసరికి ఇలా వస్తుంది. పింక్, లైట్ స్నఫ్ షేడ్ వస్తుంది, లైట్ కలర్, పీచ్ కలర్.
ఆహా.
దీంట్లో సింపుల్ డిజైన్గా ఉంటే చాలా సింపుల్గా ఉంటుంది. జనరల్ మన మామూలు క్రేప్ కావాలి ఉంటుంది మన దగ్గర 43300 దగ్గర స్టార్టింగ్ ఉంటుంది.
ఓకే.
ఈ మధ్యకాల క్రేప్ అనేది ఎక్కడ కనబడుతుంది మీకు. ఇంత డిజైనింగ్ వస్తున్న క్రేప్ అనేది చాలా రేర్, అరుదు అనమాట. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్, ఇది పళ్ళు పాటు.
ఓకే. ఆహా.
శారీ వచ్చేసరికి ఇలా వస్తుంది.
కలర్స్ అండి.
డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. బ్రిక్ షేడ్ వస్తుంది. ఇది peacock blue plus green.
Okay.
దీంట్లోనే సూపర్ డిజైన్, హిట్ డిజైన్ అనమాట. ఇది
నైస్.
టోటల్ ఆల్ ఓవర్ వస్తుంది అనమాట. Navy blue, maroon, dark green.
ఇలా వస్తుంది. పళ్ళు పాటు వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది.
ఓకే.
బ్లౌజ్ ఇది వస్తుంది.
ఆహా!
స్కై బ్లూ వస్తుంది.
హ్మ్.
Light colour, light snuff shade వస్తుంది. Ivory colour plus pink, different taste వస్తుంది.
హుహు.
బ్లౌజ్ అండి ఇది.
ఓకే.
శారీ మొత్తం ఇలా జామెట్రిక్ స్టైల్ వస్తుంది.
హుహుహు.
Grey colour వస్తుంది,
Colours. హ్మ్.
Maroon.
Maroon colour. Okay. And next beautiful colour అండి. ఓకే.
కలర్స్ డిఫరెంట్గా ఉంటాయి,
ఓకే.
చాలా క్లాస్గా ఉంటాయి.
హ్మ్. నైస్. ఓకే.
ఇలా వస్తుంది శారీ వచ్చి.
ఆహాహా!
దీనిలో కూడా చాలా క్లాస్గా వస్తుంది. పిస్తా గ్రీన్ వస్తుంది,
హ్మ్. పేస్టల్ కలర్స్ ఉన్నాయండి వీటిల్లో అయితే మీకు pink colour.
pink,
Next ఇది మనకు sea green colour combination.
sky sea green.
And మరొక డిజైన్. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కలెక్షన్ ఏంటనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. మరొక డిజైన్. ఓకే.
పళ్ళు పాటు ఇలా వస్తుంది.
హ్మ్.
బ్లౌజ్ సరికి ఇలా వస్తుంది మేడం.
ఓ ఆహాహా!
దీనిలో ఏదే కలర్ ఉందో అలా వచ్చేస్తుంది. సెల్ఫ్ డిజైన్ వస్తుంది. గ్రీనిష్ ఇది,
హ్మ్.
Mustard,
okay.
Light మన Onion pink.
Okay. ఆ! Next beautiful colour.
Blouse వచ్చేసరికి కాంట్రాస్ట్ రెడ్ వస్తుందండి.
ఓకే.
రెడ్ వస్తుంది మనకి. దీనికి వచ్చేసరికి సేమ్ 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
Okay. Yellow colour. Next ఇది మనకు లైట్ కనకాంబరం షేడ్ వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్. సో ఈ ఓకే.
నెక్స్ట్ మనం చూపించేది సాటిన్. సాటిన్ మీద డిజిటల్.
సాటిన్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం.